భారతీయ సంస్కృతి సంప్రదాయం ఏమిటంటే పుట్టినప్పుడు నవ్వచ్చు, పోయినప్పుడు ఏడవచ్చు. కానీ జరుగుతున్న పరిణామం గమనించండి, సంస్కృతిలో సూక్ష్మం. బిడ్డ పుడితే మనం నవ్వుతాం, కానీ వాడు ఏడుస్తాడమ్మా. ఎవరైనా పోతే మనం ఏడుస్తాం, కానీ పోయిన జీవి ఏం చేస్తాడో తెలియదు. కానీ సమస్త శాస్త్రాల్లో చెప్పింది ఏమిటంటే కాస్త యాతన పడతాడు ప్రాణం పోతుంటే, కానీ పైకి వెళ్ళిపోయిన తర్వాత ఎంత హాయిగా ఉందిరా ఈ శరీరం వదిలిపోయింది అనుకుంటాడు. ఈ మొత్తం బంధాలు, బాధ్యతలు, బారు బరువులు, లేకపోతే ఉద్యోగాలు, వ్యాపారాలు మొత్తం వదిలిపోయేలా దేవుడు ఒక్కడి పెట్టేశాడు. ఒక్క బటన్ నొక్కాడు ఆన్లైన్లో మృత్యు అని, పోయింది, గొడవలేదు. పోయేటప్పుడు ఎంత నిశ్చింతగా వెళ్ళాలి అంటే ఇంత నిశ్చింతగా వెళ్ళిపోవాలి. బట్ ఆత్మజ్ఞానం పొంది ఇక్కడ రేపు పోయినా బెంగలేదు. ఆత్మజ్ఞానం పొందేవాడు ఒకటే ముఖ్యం. ఆ ఆత్మజ్ఞానం పొందితేనే జన్మ సార్థకం, లేకపోతే మొత్తం వృధా అయిపోయినట్టే. ఇంత నిస్సారపు పిప్పి ఆ పొందినటువంటి పరబ్రహ్మ జ్ఞానంతో ఆ పరబ్రహ్మలో లీనమైపోవడానికి సిద్ధంగా ఉన్నా.